ఈ రోజు నుంచి అయితే పెద్ద అయిన వాళ్ళ ఇంట్లో వెలుతుర్లు విరజిమ్ముతాయి.
ఇది ఎండలో పెట్టుకోవాలి. ఎండలో పెట్టుకుంటేనే
రోజుకి ఇది ఛార్జింగ్ అవుతుంది.
ఈ రోజు నుంచి నీ ఇంట్లోనే వెలుతుర్లే వెలుతుర్లు, లైటింగే లైటింగ్ నీ ఇంట్లోన. మంచి మనస్సు అనేది అది అందరికీ ఇవ్వడు దేవుడు, అది కొంతమందికి మాత్రం ఇస్తాడు. ఇలాంటి వాళ్ళు ఎక్కడో నూటుకో కోటుకో ఉంటారు. ముఖంలో ఆనందం చూడండి, ముఖంలో ఆనందం చూడండి అంతే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. రీసెంట్గా అయితే ఒక వీడియో పెట్టాను కదా, నేను సింగిల్గా అడవిలో ఉంటున్న ఒక అతని గురించి అయితే నేను వీడియో పెట్టడం జరిగింది. అది డే టైం చేశాను, అలాగే అతనితో నైట్ క్యాంపింగ్ కూడా చేశాను, నైట్ టైం ఎలా ఉంటుందనేసి. ఆ వీడియో చూసి అయితే కొంతమందే కాదు చాలా మంది అయితే చాలా రెస్పాండ్ అయ్యారు, చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఇప్పటికి కూడా ఆ వీడియోకి మంచి రెస్పాన్స్ ఉంది. అలాగే ఆ వీడియోని చూసి సార్ వాళ్ళు అయితే చూడండి, వెనకాతల ఉన్నారు కదా సార్ వాళ్ళు, విజయనగరం నుంచి వచ్చారు సార్ వాళ్ళు అయితే. సార్ వాళ్ళు ఆ వీడియో చూసి చాలా ఫీల్ అయ్యి చాలా బాధపడి అతనికి ఏదో ఒక హెల్ప్ చేయాలి. సార్ వాళ్ళు అయితే చాలా మందికి హెల్ప్ చేసుకుంటూ వచ్చారట. నా వీడియో చూసిన తర్వాత సడన్గా అతనికి ఏదో ఒక హెల్ప్ చేయాలని అనిపించింది అనమాట. వెంటనే నాకు కాంటాక్ట్ అవ్వడము, నా దగ్గరికి రావడము, నా నెంబర్ తెలుసుకొని నా దగ్గరికి రావడము చాలా హ్యాపీ అనిపించింది. రావడము అతనికి సోలార్ సిస్టమ్ అయితే ఏం చేద్దామని అయితే నన్ను అడిగారు సార్ వాళ్ళు అయితే. సార్ అతను అయితే చీకట్లో ఉంటున్నాడు కాబట్టి అతను ఇంట్లో కొంచెం వెలుతురు వస్తే చాలు అనేసి నేను చెప్పడం జరిగింది. వెంటనే ఆ సార్ వాళ్ళు అయితే ఇగోండి ఇక్కడ చూడండి, ఇగో సోలార్ సిస్టమ్ అయితే తీసుకొని వచ్చారు. ఒక లైటు, సోలార్ సిస్టము. అతని ఇంటి దగ్గరికి వెళ్ళొచ్చి అవన్నీ కూడా ఓపెన్ చేసి మీకు చూపిస్తాము. వీడియో అయితే అక్కడ స్క్రిప్ట్ చేయకుండా చూడండి, చాలా మంచిగా ఉంటుంది. చాలా మంది అయితే హెల్ప్ చేయాలనుకుంటారు, కానీ హెల్ప్ చేయాలని మనసు ఉంటుంది, కానీ కొన్ని పరిస్థితుల వల్ల చేయలేరు. వాళ్ళు ఏదైనా కొనుక్కోవాలనుకునే దాంట్లో కూడా దాచుకొని అతను కొన్ని డబ్బులు సేవ్ చేసుకుంటూ ఆ డబ్బుల్ని ఇలాగా ప్రాబ్లమ్స్లో ఉన్న వాళ్ళకి, ఏదైనా అవసరమైన వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడైతే ఆ సోలార్ సిస్టమ్ అనేది అతని దగ్గరికి పట్టుకొని వెళ్తాము. అతను ఇంటి దగ్గర ఉన్నాడో లేకపోతే వేరే పనికి వెళ్ళాడో చూడాలి. వెళ్ళిన తర్వాత అక్కడ మనము అతనితో మాట్లాడి ఇవన్నీ కూడా సెట్ చేద్దాం. ఇది తోవంటే వెళ్ళాలి ఇప్పుడైతే. ఇప్పటికే సార్ వాళ్ళు అయితే చాలా దూరం నడిచి వచ్చారు పాపము. ఎప్పుడు వెహికల్స్ మీద తిరగడమే, ఇంత దూరం ఎప్పుడు కూడా
ఇంకో మేడం గారు రాలేదు, ఆవిడ కూడాను దీంట్లోనే,
ఇన్వాల్వ్ అయి ఉన్నారు.
ఆవిడ కూడా దీంట్లో అమౌంట్ ఇచ్చి ఉన్నారు. ఇంకో మేడం గారు ఆవిడ,
రావడానికి అవ్వలేదు అయితే.
మా మేనకోడలే ఆవిడ. ఆవిడ పేరు నిహారిక.
నిహారిక మేడం గారు కూడా ఈ సోలార్ సిస్టమ్కి కొంత అమౌంట్ అయితే కలిపారంట. అలాగే ఒక సార్ వాళ్ళు ఇద్దరు, ఆ మేడం నిహారిక మేడం కలిపి అదైతే సిస్టమ్ తీసుకొచ్చారు. ఇప్పుడైతే మనం ఇలాగ వెళ్ళాలి. సార్ వాళ్ళు అయితే అలవాటు లేదు నడవడానికి, కొంత దూరం అయితే నడుచుకుంటూ వచ్చాము, ఇంకా కొంత దూరం నడవాలి. ఓకే సార్, అయితే వెళ్దామా? ఓకే వెళ్దాం. ఇలా కూడా ఉంది సార్ తోవ, మళ్ళీనా ఇలా రావాలి. ఇప్పుడు నేను వచ్చేదైతే ఇలాగే వచ్చాను ఈ తోవలు వెళ్ళి. కొంచెం ఆ తోవ ఇబ్బందిగా ఉంటుందని మిమ్మల్ని ఇలా తీసుకొచ్చాను.
గడ్డ మీద నుండి
ఇలాగైతే కొంచెం ఇబ్బంది అవుతుంది అనేసి మిమ్మల్ని ఇలా తీసుకొచ్చాను.
కొట్టడం బాగుంది, పెట్టేది బాగుంది, పెద్ద
అక్కడికి వెళ్ళాలంటే ఒక తోవ కాదులేండి, 2-3 తోవలు ఉన్నాయి, 4 దిక్కులు ఉన్నాయి. సార్ వాళ్ళకి అలవాటు లేదు కదా, నెమ్మదిగా వస్తున్నారు దిగి, ఎక్కడ పడిపోతాం అన్నట్లు.
ఈ గడ్డ నుంచే సార్ అతను వాటర్ పట్టుకెళ్ళి ఇక్కడి నుంచి పట్టుకెళ్తుంటాడు.
ఇక్కడ నుంచా?
వంటకు కానీ స్నానాలకు కానీ అతనికి వాడుకలకి ఏమైనా వాటర్ కావాలంటే ఈ గడ్డ నుంచి పట్టుకెళ్తాడు. ఇది మనకి తాటిపూడి డ్యామ్లో కలుస్తుంది. ఇది వెళ్ళి తాటిపూడి డ్యామ్లో కలుస్తుంది ఇది.
ఇదా? ఆహా.
వచ్చాం సార్ ఇంటి దగ్గరికి. అతను ఉన్నాడో లేదో తెలియదు, చూడాలి మరి. పిలుద్దాం ఎక్కడికి వెళ్ళా కానీ లేడు. ఎలాగో ఇక్కడే,
మరి వీడియో ఎక్కడికి? ఇది ఇల్లు అవుతుంది.
ఇదే ఇల్లు, ఇక్కడే ఉంటాడు. ఇగో ఇక్కడే వంట చేశాను నేను ఆ రోజు ఈ పొయ్యి దగ్గర. ఇగో ఏదో వండుకొని ఇక్కడ పెట్టుకొని వెళ్ళిపోయాడు. ఇగో అన్నం వంట చేసుకున్నాడు. ఇదేంటి చారు గెంజి, ఇది ఇటు అన్నము చారు గెంజి ఉంది. ఇప్పుడు వస్తున్నావు మాయా,
కాటుకెళ్ళి కాటు అడుక్కొని వచ్చాను.
నీ కోసం ఉదయం నుంచి వెయిటింగ్ మేము.
తొక్కపైలు అడుగుతుంది అక్కడికి.
చెక్కపేలు పట్టుకొస్తున్నావా? దేనికి? మంటకా? ఇప్పుడు వరకు ఉదయం నుంచి వెయిటింగ్. ఉదయం వెళ్ళిపోయి ఇప్పుడే రావడం నువ్వు మళ్ళీనా?
అదే అక్కడ కర్ర కొడతానంటే కర్రలు కొట్టనివి. అలా ఊహించుకొని కూర్చుని అప్పుడు వెళ్ళాం కిందికి.
మేము ఎన్ని గంటలకు వచ్చినాం అనుకున్నా? ఉదయం 11 అవుతుందేమో వచ్చినాం ఇక్కడికి. అలాగే సార్ వాళ్ళు ఆలే నీ కోసం వచ్చారు, నమస్తే చెప్పు సార్కి.
ఏం అవసరం లేదు. యూట్యూబ్లోని మీరు గట్టన చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి అంటే
ఇంకో లైట్ మీకు ఒకటి ఇంట్లో
ఇదిగో
మీకు సోలార్ లైటు
ఇంట్లో అక్కడ నుంచి సరిపోతుంది, అక్కడ నుంచి సరిపోతుంది.
అక్కడ సరిపోద్ది కానీ అక్కడ వదిలేయకూడదు, మళ్ళీ దాన్ని లోపల పెట్టేసుకుంటుండాలి నువ్వు.
అక్కడ వదిలేస్తే మరి
అది ఎలా ఇప్పుడు ఎలా చేయాలి
అది చెప్తారు సార్ వాళ్ళు నీకు ఎలా చేయాలి, ఎలా వెలిగించుకోవాలి.
ఇవి చాలా సింపుల్, ఈజీ.
ఈ రోజు నుంచి నీ ఇంట్లోనే వెళ్తురులే వెళ్తురులు, లైటింగే లైటింగ్ నీ ఇంట్లోన.
ఎండ ఎక్కడ ఎక్కువ వస్తే అక్కడ పెట్టుకుంటే
అలా పట్టి
పెట్టుకోవాలి.
అలా ఛార్జింగ్ అవుద్ది.
సార్ వాళ్ళు చెప్తారులే. నేను కూడా ఒకసారి 2 సార్లు వస్తాను నేను, దాన్ని ఎలా చేయాలని చెప్పాలి నీకు కూడా. తీసేయండి సార్ కవర్ పూర్తిగా. బాబ్బా ముఖంలో ఆనందం చూడండి, ముఖంలో ఆనందం చూడండి, అంత హ్యాపీ. అంటే ఆ రోజుకి తినడానికి లేకపోయినా చాలు, లేకపోయినా ఆ రోజుకి తినడానికి లేకపోయినా పర్లేదు కానీ వెలుతురుంటే చాలు అనేసి ఆయన ఆనందం.
ఆ ఎలుగుని సరిపోతుంది.
అది మనకు పగలగడలా కనిపిస్తుంది, రాత్రిలో అయితే ఫుల్ లైటింగ్ నీకు.
ఇలాగైనా సరే మీరు పెట్టుకోవచ్చు,
అలాగైనా పట్టుకోవచ్చు.
సరే ఇటు పక్కన మీకు ఎలా బాగుంటే అలా పెట్టుకుంటారు.
లేకపోతే ఇలాగైనా ఇలాగైనా పెట్టుకోవచ్చు.
పగలకుండా గట్టిగా పెట్టుకుని సరిపోతుంది.
ఇంట్లో ఇంట్లో
నీరు ఆడతా ఇంకా మేకు పడేసి మేకు
సార్ వాళ్ళకి చూపించు, వెళ్ళు లోపలికి, వెళ్ళు లోపలికి వెళ్ళు, నీ ఇంటికి వెళ్తుంటుంది ఇంకా.
ఈ పైన లేకపోతే
ఇక్కడ మేకుంది, అరే మేకుంది కదా.
సరిపోలేదు.
ఎక్కడుంది? ఇక్కడ ఉందా?
ఇటు వద్దామా? ఇటువైపు ఈజీగా ఉంటుంది కదా,
ఇటేనా?
జారిపోతుంది కదా, లేకపోతే చూడు జారిపోతుంది.
కట్టే దాంట్లో కడితే జాగ్రత్త.
కట్టిస్తే
అలా సెట్ చేసుకోవచ్చు.
జారిపోతుంది.
ఇది ఎండలో పెట్టుకోవాలి. ఎండలో పెట్టుకుంటేనే
రోజుగా ఇది ఛార్జింగ్ అవుతుంది, దీనికి కనెక్షన్ ఉంటుంది ఇక్కడ, అలా పెట్టుకోవాలి కదా.
ఆ కణంలో దీన్ని పెట్టుకోవాలన్నమాట. పెట్టుకుని మీకు రోజు కూడా ఎండలో పెట్టుకుంటే మీకు ఎప్పుడు కూడా దీంతో ఖర్చు ఏమి ఉండదు, వస్తుంది, మీ పనికి వస్తుంది.
ఇక్కడ బయట కట్టించుకుంటే వేరే పెద్ద వేరే ఉంది. ఇలాంటిది ఎక్కడ అవుద్దా బాగా ఇక్కడ ఇటు ఎక్కడ
అక్కడ సెట్ చేసుకుని అవుతుంది సార్, లేకపోతే ఇంటి మీద పెట్టేసిన అవుతుంది మా అక్కడ అందుకోలేడేమో.
అంటే మరి అంటే రోజు తీయక్కర్లేదు కదా.
అవునవును,
కర్ర ఇది
కర్ర ఈ కర్ర గట్టిగా ఉంటుంది కదా,
నువ్వు దాన్ని అలా పెట్టి వదిలేయడమే దాన్ని.
ఉందండి, ఇది పోద్ది.
అక్కడ ఆ తాడు ఉంది అక్కడ, అక్కడ దీనికి కట్టి
అంటే ఒకసారి నొక్కితే చిన్నదనమాట, రెండోసారి నొక్కితే ఎక్కువగా పెద్ద లైట్ వస్తుంది.
ఒకసారి చూడండి, ఒకసారి అది ఆన్ చేయండి, ఆన్ చేయండి.
పెద్ద లైట్ వచ్చిందని అంటే మనకి తక్కువ టైం వస్తుంది అనమాట.
ఈయన
చిన్న లైట్
నువ్వు ఆన్ చెయ్యు, నీ చెయ్యి పట్టుకొని, అంటే
ఇంకోసారి
వస్తుంది.
నీకు తెలుస్తుంది కదా,
ఎక్కువ వచ్చింది ఇప్పుడు నొక్కండి.
మీరు ఇది పెట్టండి అందాకలే ఫస్ట్ సోలారు చేయండి, లోపల తోయండి, గట్టి తోయండి.
నీకు తెలుసుకోవాలి, నువ్వు తెలుసుకోవాలి.
అది గట్టి తోసిన తర్వాత ఇక్కడ ఆకుపచ్చ లైటు వెలిగింది,
మేము
అంటే అది ఎండకి ఛార్జింగ్ అవుతుంది. అది
ఛార్జింగ్ అవుతుంది అనమాట. మీరు పని చేసుకుని వచ్చేస్తారు.
రాత్రి అయిపోయిన తర్వాత
రాత్రి అయిపోయిన తర్వాత దీన్ని ఇలా తీసేయండి. తీసిన తర్వాత ఇదిగోండి ఇది నొక్కండి.
అది చీకటి పడిన టైంకి
లేకపోతే ఇది
చీకటి పడిన తర్వాత ఇది నొక్కుతారు ఎర్రది.
ఒక ఎర్రది కొంచెం లైటింగ్, ఇంకొంచెం ఇంకా ఎక్కువ వస్తుంది.
ఇంకోసారి నొక్కితే ఎక్కువ గట్టి లైటింగ్ అనమాట వస్తుంది. ఎక్కువ పెద్ద లైటింగ్ పెట్టుకున్నాం అని అంటే కొంచెం సమయం వస్తుంది.
వస్తుంది. కొంచెం లైటింగ్ మామూలు పెట్టుకుంటే, ఇది ఎంత ఛార్జింగ్ పెట్టుకుంటే నీకు అంత లైటింగ్ వస్తుంది.
లైటింగ్ తగ్గించుకున్నాం అనుకోండి ఎక్కువ సమయం వస్తుంది, లైటింగ్ వస్తుంది. ఎండలోనే ఎక్కువగా ఉంచుకోవాలి
అంటే
ఇది కాదు దీన్ని <laughs>
దీన్ని.
ఇది ఎప్పుడు అక్కడ ఇది అక్కడ ఉంచి సరిపోద్ది అక్కడ.
అర్థమైందా మీకు? దీంట్లోనే మేము ఇద్దరమే కాకుండా మా మేనకోడలు ఒక ఆవిడ టీచర్ గారు, ఆవిడ కూడా మీకు సాయం చేయమని డబ్బులు ఇచ్చింది.
కొన్ని డబ్బులు కలిపారనమాట.
ఆవిడ కూడా మీకు దీన్ని ప్రజెంట్ చేసినట్టే.
ఇద్దరు thanks చెప్పు వాళ్ళకి.
ఏం అవసరం లేదు మీరు.
<laughs> సార్ వాళ్ళు అయితే అసలు పబ్లిసిటీ అంటే కోరుకోలేదు, ఎందుకంటే మేము హెల్ప్ చేస్తున్నాం అంతే తప్ప మాకే పబ్లిసిటీ వద్దని అంటున్నారు. చూద్దాం మరి వీడియో ఎడిటింగ్ చేసినప్పుడు ఎలా వస్తుందో, <laughs> డైరెక్టర్ పెట్టాలో లేకపోతే డైరెక్టర్కి వీడియో పెట్టేస్తాను, లేకపోతే బ్లర్ చేస్తాను.
అది కదా కావాలి కదా, దానికి కట్టిస్తే
మంచి చేస్తున్నారు కాబట్టి ఫేసులు కనిపించడం మంచిదని నాకు అనిపిస్తుంది, ఎందుకంటే చెడు పని కాదు కదా, ఒకరికి మంచి పని చేస్తున్నారు. అది
అయితే కరెక్ట్గా
ఎండ వస్తుంది కదా.
ఆ మంచి మనస్సు అనేది అది అందరికీ ఇవ్వడు దేవుడు, అది కొంతమందికి మాత్రం ఇస్తాడు.
ఒకవేళ వర్షం
ఇలాంటి వాళ్ళు ఎక్కడో నూటికో కోటికో ఉంటారు.
కానీ పర్వాలేదు, కానీ ఎందుకంటే జాగ్రత్త వాడుకుంటే
కానీ అతను చాలా ఆనందం పడుతున్నాడు, లైట్ వచ్చింది నా ఇంటికి, కరెంట్ వచ్చింది అనేసి.
ఏమవుతుంది కానీ జాగ్రత్త
మామూలుగా లేదు హ్యాపీ అయితే అతనికి. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే మన వీడియోస్ మీరు ఆదరించడం వల్ల, మన ఛానల్ని చాలామంది ప్రేమించడం వల్ల కొంతమందికి నేను ఇలాంటి వాళ్ళని పరిచయం ఇలాంటి వాళ్ళని నేను మీ ముందుకు తీసుకురాగలుగుతున్నాను.
జాగ్రత్త వాడుకోండి. మీకు జవాళ్ళు లేవు, ఏమీ లేవు.
నిన్నేమనుకుంటా
అందులో మీరు కొంతమంది రెస్పాండ్ అవి ఈ విధంగా హెల్ప్ చేయడానికి ముందుకు రావడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది నిజంగానే.
ఎక్కడ జాగ్రత్త
<laughs> మీ అందరికీ thank you so much. కాస్తుంది నీది పైకి ఎక్కుతాను.
ఏమో.
అంటే అక్కడ పెట్టేసుకున్నాం అనుకుంటారు, డైరెక్ట్గా ఎండ తగులుతుంది. నెమ్మది ఎక్కుతాను.
లేకపోతే బాలరాజు ఇదిగో ఈ కొమ్మకి కట్టే,
సార్ ఈ కొమ్మకి కట్టాం అనుకో.
తాడు
జాగ్రత్త జాగ్రత్త. నీ పాక నీళ్ళు మట్టినట్టుంది అయ్యా, మళ్ళీ నేస్తావా?
మళ్ళీ అది ఐడియా కాదు కానీ పాక అయిపోయిందంటే
మీరు లైట్ ఇవ్వడం కదా, పాక మట్టి అని ఉంటుంది. అలాగంతవా? ఇలా పెట్టేద్దాం సార్, అలాగా అలా పెట్టు ఉంటుంది.
పెడితే ఉంటుంది అలాగే. ఇలా పెట్టేద్దాం తాడు ఈ దావా వచ్చింది.
దీన్ని ఇలా చుట్టేసి ఇలా తీసేయండి కిందకి సార్. దీని మీద ఇలా పెడితే పర్లేదు, ఎదురు పద్ధతి ఇలాగా ఏమవుద్ది, చిన్న బలం వస్తుంది దానికని అది పెట్టుకుంటుంది కదా.
ఏమవుతుంది?
నువ్వు దీన్ని ముట్టక ఇంకా నువ్వు అది ఛార్జింగ్ పెట్టుకోవడము, ఆ లైట్ని లోపల పెట్టుకోవడము అంతే. దీన్ని ఇది ఇలాగే ఉన్నాయి. ఛార్జింగ్ ఎక్కిపోయిన తర్వాత సాయంత్రం వేసుకుంటావు కదా, చూడు సార్ చేస్తారు. అది తీసేసి ఏ బటన్ వేస్తావు చూడు, ఎర్రగా ఉంది కదా, నొక్కుది ఎర్ర బటన్.
ఇలా తీసి రెడ్ బటన్, ఎర్ర బటన్, ఓకే, ఎర్ర బటన్.
అది ఇంకోసారి నొక్కితే ఇంకోసారి వస్తుంది,
ఇంకోసారి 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 ఇంకా ఎక్కువ వస్తుంది.
ఫుల్ లైటింగ్ వస్తుంది, అలాగే ఆగిపోద్ది.
అయిపోతుంది. వేరే ఛార్జింగ్ అయిపోయిన తర్వాత అలా జస్ట్ అలా పెట్టుకుంటే ఉంటుంది. అలాగే మడత పెట్టిస్తారు కదా, తీసుకుంటే
కరెంట్ ద్వారా కూడాను దీన్ని ఛార్జింగ్ చేసుకోవచ్చు.
వర్షాకాలంలో నీకు ఛార్జింగ్ ఉంటుంది కదా,
వర్షాకాలంలో ఎప్పుడైనా సరే ఛార్జింగ్ ఉండదు కదా,
కరెంట్ లేదు, లేదు, కరెంట్ లేదు కదా.
అలా ఊర్లో ఉందండి.
ఆ ఊర్లోనే ఎక్కడైనా సరే అక్కడ పెట్టుకొని అప్పుడు దీన్నే ఇప్పుడు ఈ లావు పిన్ ఉంది కదా, లావుది, ఇది లావుది, ఇది లావుగా ఉంది, ఇది సన్నంగా ఉంది.
అక్కడ పట్టుకెళ్తే పెడతారు.
ఈ లావుది దాన్ని పెట్టుకున్నాం అనుకో, అప్పుడు కరెంట్ ద్వారా ఛార్జింగ్ అయిపోతుంది అన్నమాట బ్యాటరీ.
లాడు ఇబ్బంది కదా పెట్టిస్తే
దానికోసం ఇది కూడా నీకు
ఏది ఏది అదే ఇది లాగు ఉంది పెడతారు కదా.
వర్షాకాలంలో అది పెట్టుకోవచ్చు నువ్వు,
ఇది లావు ఉంది ఇక్కడ, ఇందాకలాగే సన్నంగా ఉన్నది బయటకు ఉంటుంది.
సన్నగా అటు ఆ కరెంట్ కాడ పెట్టచ్చు.
కరెంట్ ప్లగ్ కూడా ప్లగ్ పెడితే అయిపోయింది.
ఇది కరెంట్లో ఇది పెట్టేస్తే సరిపోతుంది.
ఛార్జింగ్ అయిపోతుంది. ఈ రోజు నుంచి అయితే పెద్ద అయిన వాళ్ళ ఇంట్లో వెలుతుర్లు విరజిమ్ముతాయి. <laughs> మనమైతే నైట్ ఉండమేమో, లేకపోతే ఎలాగ లైటింగ్ వెలిగిందో ఆ వీడియో కూడా పెడుదును. కానీ రాత్రికి మనం ఇప్పుడు రాత్రి వరకు ఉండలేం కదా, లేకపోతే కానీ రాత్రికి లైటింగ్ ఎలాగుందో చూద్దాం. ఈ చుట్టూ అడవి మధ్యలో ఆ యొక్క లైట్ వెలిగి ఆ పాక దగ్గర వెలుతురు వచ్చినప్పుడు చాలా బాగుంటుంది. ఆయన ఇన్ని రోజులు కూడా చీకట్లోనే ఉన్నాడు, ఈ రోజు నుంచి అయితే వెలుతురులో ఉంటాడు. నాకైతే మాత్రం చాలా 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 హ్యాపీగా ఉంది. సార్ వాళ్ళకి చెప్తావా?
చెప్పండి మరి.
ఎలా ఉంది, సంతోషమేనా?
భోజనం సరిపోయింది.
చాలు.
భోజనం ఆ రోజుకు నాకు అలాగే ఎసరు పెట్టించాడు వంట.
అవునండి, ఎట్లా మీ అభిమానం అయితే చాలా బాగుంది.
ఈ క్యాబేజీ కూరకి పర్లేదు, క్యాబేజీ కూర ఉంది, క్యాబేజీ బుట్ట ఉందండి.
ఆల్రెడీ భోజనం చేస్తాము, ఇప్పుడే ఇంటికి చాలా లేట్ అయిపోతుంది. లేకపోతే ఉండేవాళ్ళు మాకు కూడా ఇష్టమే ఇలాంటి పరిసరాల్లోని ఎట్టన అంతా కూడా ఇది గట్టనే
ఉంటే పందులు చూద్దాం, పందులు చూడటం బాగుంటుంది.
ఇది గట్టను
పందులు గేటు చూస్తాం మరి
సౌండ్ ఎలా వస్తుంది ఏటన్నా తెలుస్తుంది.
రాత్రికి ఉంటే.
ఇంతే ఈ ఉండిపోండి బడ్డీ ఉంది పడుకోండి.
ప్రతిరోజు సౌండ్ రావాల్సింది సార్ ఇక్కడైతే ఖచ్చితంగా.
పర్వాలేదు పర్వాలేదు.
పందులు మాత్రం రాకంటే మాత్రం ఉండవు. ఒకరోజు బెదిరైంది కదా, రెండోసారి వెళ్ళకూడదు అనుకోవయ్యి, వచ్చేస్తాయి మళ్ళీ అంతే.
అదే రోజు వస్తారు.
ఆడికి తెలిసి పడుకుంటారు, తెలుగు అంతేనే.
ఆ! ఏంటైతే హ్యాపీ కదా? సంతోషం.
సంతోషమే కదా. ఓకేనైనా అయితే వస్తాం బాబు.
అయిపోయింది.
ఓకే. బాలరాజు వల్ల మీరు మాకేదో తెలిసింది, లేకపోతే మాకేం తెలియదు.
జాగ్రత్త.
వస్తాం బాబు, thank you.
ఆ! Okay sir, అయితే నేను ఇలాగెళ్ళిపోతానయితే.
మీరు అలా వెళ్ళిపోండి.
ఆ! ఓకే సార్ అయితే.
ఓకే.
Okay.
Bye అండి, Bye Bye.
ఆ! Okay sir. Bye bye.